ఏలూరు హేలాపురి ఎలైట్ లైన్స్ క్లబ్ ద్వారా సూరి బాలు త్రినాథ్ జ్ఞాపకార్థం మంగళవారం ఏలూరు బార్ అసోసియేషన్ హాల్ నందు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కోనే సీతారామారావు ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ ఫైబ్రోస్కాన్ క్యాంప్ నిర్వహించారు. లయన్ డాక్టర్ గరిమెళ్ల సుమంత్ కుమార్ ఆధ్వర్యంలో సన్ ఫార్మా వెంకటేశ్వరరావు సహకారంతో షుగర్ టెస్టులు మరియు జైడస్ కాడిలా వారి సహకారంతో ఉచిత ఫైబ్రోస్కాన్ షుగర్ 4000 క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది అని తెలియజేశారు. ఈ క్యాంపులో పాల్గొన్న అడ్వకేట్ మరియు కోర్టు సిబ్బందికి కృతజ్ఞతలను తెలియజేశారు. క్యాంపులో పాల్గొన్న వారు క్లబ్ అధ్యక్షులు N Yashodababu, secretary lion advocate N Dundi Krishna, club administrator lion M Srihari, club service coordinator lion MV Krishnakumar, club director lion M Krishnamohan తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు హేలాపురి ఎలైట్ లయన్స్ క్లబ్ ద్వారా నంది బాబు త్రినాథ్ గారు జ్ఞాపకార్థం ఈరోజు ఏలూరు బార్ అసోసియేషన్ హాల్లో ఉచిత ఫైబ్రో అండ్ డయాబెటిక్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా డాక్టర్లు గరిమెళ్ళ సుమంత్ గారు ఆధ్వర్యంలో షుగర్ టెస్టులు మరియు జైడస్ క్యాడిలా వారి సహకారంతో ఫైబ్రోస్కాన్ పరీక్షలు మరియు సన్ఫార్మా వెంకట్ గారి సహకారంతో డయాబెటీస్ టెస్టులు చేయడం జరిగింది. దీనిలో సుమారుగా ఒక 1000 మంది వరకు లబ్ధి పొందారు. 100 మంది వరకు బెనిఫిట్ పొందారు. ఈ diabetes screening and fibro scan చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ క్యాంపు నిర్వహిస్తున్నటువంటి అవకాశం ఇచ్చినటువంటి బార్ అసోసియేషన్ వారికి మరి ఇతర మా సిబ్బందికి వాళ్ళందరికీ ప్రెసిడెంట్ కోనే సీతారామారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇతర కోర్టు సిబ్బంది కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir.